Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ నాన్ వెజ్ తినని వాళ్ళకి the best food and మటన్కి పోటీ వచ్చే high protein rich food and nutritious food meal maker curry. ఈ మిల్ మేకర్ని చాలా రకాలుగా ప్రిపేర్ చేయవచ్చు. బట్ ఈరోజు మీకోసం చాలా టేస్టీగా ఉండే ఒక సింపుల్ రెసిపీని చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. 1 కప్ మిల్ మేకర్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4 టమాటాలు, 2-3 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, 1 కప్పు పెరుగు, 2-3 రెబ్బలు కరివేపాకు. కాస్త వేడి నీళ్ళల్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పును కలుపుకొని సోయా చంక్స్ని 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి నానేలోపు కూరగాయలన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇవి చక్కగా నాని మెత్తగా అయిపోతాయి. వీటిని తడి లేకుండా గట్టిగా పిండి పక్కకు తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసి అది ఉల్లిపాయలతో కలిసిపోయి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే టమాటాలు బాగా మగ్గి గుజ్జు గుజ్జుగా అయ్యి మన కర్రీలో గ్రేవీ చాలా బాగుంటుంది. గ్రేవీ బాగా రావాలంటే టమాటాలని ఉల్లిపాయల్ని చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అంత చిక్కగా టేస్టీగా ఉంటుంది. టమాటాలు ఇలా బాగా మగ్గాక మనం ముందుగానే నానబెట్టుకున్న సోయా చంక్స్ని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి.
ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది బాగా చిలికిన పెరుగు, తునకలు లేకుండా కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, సూపర్ టేస్టీగా ఉండే మన మీల్మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. స్కిప్ చేయకుండా మీల్ మేకర్ని వారానికి ఒక్కసారైనా తినండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.